కన్నప్పలో రుద్ర పాత్రకు ముందు ఎవరిని అనుకున్నారు? చివరకు ప్రభాస్ ఎంట్రీ ఎలా జరిగిందో తెలుసా? మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్టుగా తెరకెక్కిన కన్నప్ప చిత్రం ఎట్టకేలకు జూన్ 27న ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా రూపొందించిన ఈ డివోషనల్ డ్రామా రిలీజ్ కాగానే మంచి టాక్ను సంపాదించింది. సినిమాలో మంచు విష్ణు ప్రధాన పాత్రలో నటించగా ప్రభాస్ రుద్రుడిగా కనిపించిన అరగంట సీన్స్ సినిమాలో హైలైట్గా నిలిచాయి. భక్త కన్నప్ప జీవితం ఆధారంగా తెరకెక్కిన ఈ చిత్రానికి ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించగా మంచు మోహన్ బాబు, విష్ణు కలిసి భారీ బడ్జెట్తో నిర్మించారు. ప్రభాస్తో పాటు మోహన్ లాల్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, శరత్ కుమార్, బ్రహ్మానందం వంటి స్టార్ కాస్టింగ్ ఈ సినిమాను మరింత గ్రాండ్ చేశాయి. 300 కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ మూవీ మంచి విజయం దిశగా దూసుకెళ్తుంది. అయితే ఇప్పుడు ఈ సినిమా గురించి ఒక ఆసక్తికరమైన సమాచారం ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతుంది. సినిమా ప్రారంభ దశలో రుద్ర పాత్రకు దర్శకుడు మరియు నిర్మాతలు మొదటిగా ఎన్టీఆర్ను అనుకున్నారట. విష్ణు కూడా మొదట ఎన్టీఆర్కే ఆ పాత్రను ప్రతిపాదించాడట. అయితే అప్పట్లో ఎన్టీఆర్ డేట్స్ అందుబాటులో లేకపోవడంతో లేదా ఇంకొన్ని కారణాలతో వారు ఆ ఆలోచన నుంచి వెనక్కి తగ్గారు. ఈ సమయంలో మోహన్ బాబు సహా పలువురు సన్నిహితులు విష్ణుకు ప్రభాస్ పేరును సూచించారని తెలుస్తుంది. దీంతో విష్ణు స్వయంగా ప్రభాస్ను సంప్రదించి కథ వినిపించగా ప్రభాస్ వెంటనే ఓకే చేశాడట. షూటింగ్ సమయంలో ప్రభాస్ ఎంతో డెడికేషన్తో పనిచేసినట్లు సమాచారం. ప్రేక్షకులకు Prabhas look, dialogue delivery, screen presence ఎంతో బాగా నచ్చాయి. ముఖ్యంగా విష్ణు ప్రభాస్ మధ్య సీన్లపై థియేటర్లలో సందడి నెలకొంది. అంతేకాదు, కేవలం అరగంట మాత్రమే స్క్రీన్పై కనిపించిన ప్రభాస్ రుద్ర పాత్ర సినిమాకు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. రివ్యూలలో కూడా ఈ విషయం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే రుద్ర పాత్రకు ముందు ఎన్టీఆర్ను అనుకోవడం ఎంతవరకు నిజమో తెలీదు, కానీ అభిమానులు మాత్రం ప్రభాస్ వేశారు, క్యారెక్టర్కి సూట్ అయ్యారు అంటూ సోషల్ మీడియాలో ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. మొత్తంగా చూస్తే కన్నప్ప సినిమా కేవలం మంచు ఫ్యాన్స్కు మాత్రమే కాదు, ప్రభాస్ అభిమానులకు కూడా మంచి వినోదాన్ని, అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తుంది. రుద్రుడిగా ప్రభాస్, భక్త కన్నప్పగా విష్ణు కలిసి ప్రేక్షకులకు ఒక మ్యాగ్నిఫిషియంట్ ఎక్స్పీరియన్స్ను ఇచ్చారని చెప్పాలి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం telugudesk ఛానల్ని Subscribe చేయడం మర్చిపోకండి. Thank you.